Hello baby, good morning. ఇప్పుడే లేచి వచ్చిందండి. లేచి వచ్చి ఇంక ఇక్కడ కూర్చుందనమాట. ఇంకా లేచి వస్తే పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఎక్కడున్నా ఎక్కడున్నాను ఎక్కడున్నానని చెప్పి ఎత్తుక్కొని మరీ వస్తుంది అనమాట. ఇడ్లీ తింటావే బుజ్జి బంగారం? ఇడ్లీ తింటారా చిట్టాడు చిన్ని పాప? సో ఇడ్లీ అండి ఈరోజు. గగన్ ఒక్కడికే కాబట్టి వాడికే వేస్తున్నాను. గగన్కి యోమికాకే ఇడ్లీ. నేను ఫుడ్ మానేశానని చెప్పాను కదా, వైట్ ఫుడ్. సో ఇది ఇంకా వచ్చేసి ఇడ్లీ నేను దీంట్లో పెడుతున్నాను. వాటర్ పెట్టాను చూసారా, ఇదిగోండి. I think ఈ ప్లేట్ సరిపోదు అనుకుంటా, ప్లేట్ వరకు పెడితే సరిపోయిద్ది. ఇది సరిపోదు, ప్లేట్ వరకు ఎలా పెట్టాలి? Okay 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 okay, fine fine. So అదిగోండి, ఇంకా అది ఉడుకుతుంది. మార్నింగ్ రా, హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు తప్పకుండా చెప్పండి. సో నేను ఇప్పుడే అండి తడిగుడ్డ పెట్టేశాను. సో ఈరోజు దీంతో ట్రై చేశాను అనమాట. దానికంటే ఇంకా దీంతో బాగా పోయిద్దా ఏంటో ఉద్దేశంతో. ఓయ్ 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 రే గగన్ పగిలిపోయిద్ది, అర్థమైందా? రా ఇలా చెప్పండి గగన్కి మాట విండు. పదరా, ఛార్జింగ్లో ఉన్న ఫోన్ మరీ తీసి బొమ్మలు చూడడానికి ట్రై చేస్తున్నాడు. పదండి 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 పదండి, బ్రష్ చేయాలి, టైం అయిపోతుంది. ఇంకెంత హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంది. అర్రే అన్నయ్య దగ్గర పడుకుంటావా? అచ్చ ఓయ్ తల్లి, ఇద్దరు భలే పడుకున్నారా? ఇస్తావు ఇది ఇది అది చూడండి ఇద్దరు అలా పడుకున్నారు. ఈ ఒమిక అంతే, ముడుక్కొని ముడుక్కొని పడుకుంటుంది అనమాట. దిగు నాన్న, దిగు దిగు దిగు, దిగాలి దిగాలి. గగన్ వస్తే నేను బ్రష్ చేపిస్తాను అన్న బంగారం. లేండి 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 లేండి. యూనిఫామ్ రాత్రి ఉతికానండి. ఇంకా రాత్రి మేము పెందలాడి పడుకున్నాం కదా, ఆరేయడానికి అవ్వలేదు. సో ఆల్మోస్ట్ ఆరిపోయింది. ఇప్పుడు నేను లేచిన వెంటనే ఆరబెట్టేశాను, ఆల్మోస్ట్ ఆరిపోయింది. సో నీట్గానే ఉన్నాయి బండలు, మంచిగా దాంతో పెట్టినా కానీ నీట్గానే అనిపిస్తున్నాయి. సో పొద్దున్నే తడి కూడా పెట్టుకుంటే ఆ ఫీల్ వేరుగా ఉంటుంది కదండి నిజంగా. నాకైతే ఆ ఫీల్ అయితే ఎంత బాగా నచ్చిందంటే, ఇదిగోండి రూముల్లో అంతా పెట్టేసుకున్నాను, అంతా నీట్గా క్లియర్గా ఉందన్నమాట. ఈ ఒక్క రూమ్ ఒకటే పెండింగ్ ఉంది. సో ఈ రూమ్ మొత్తం అంతా సరి చేసేసి ఇప్పుడు దీనికి కూడా తడిగుడ్డ పెట్టేసి అయిపోయింది.
గగన్, గగన్ కూర్చో.
కూర్చున్నా.
పట్టు. బాయ్ యోమిక. చూడండి యోమిక ఇప్పుడు నాకు బాయ్ చెప్పి డోర్ వేస్తుంది. బాయ్ యోమిక, బాయ్. వెళ్తున్నా, ఇదిగో వెళ్తున్నా. గగన్ ఇప్పుడే పంపించా. బాయ్. వెళ్ళమంటావా? ఆ చెప్పులు వేసుకోవాలా? అయ్యొద్దు నాన్న, నేను వేసుకోను. నేను వెళ్తున్నా. బొట్టు ఉందా దాంట్లో? చెప్పులో బొట్టు ఉందండి, చూపిస్తుంది. అమ్మ బుజ్జి దానికి అన్నీ తెలుసు. బాయ్, ఇది వెళ్తున్నా, ఇది వెళ్తున్నా. బాయ్. తలుపేసుకోపో, పో, తలుపేసుకోపో. ఇది వెళ్తున్నా. బాయ్ బాయ్. యోమికా బాయ్ నాన్న. యోమికా పద పద, వద్దులే పద. పద పద, నువ్వు లోపలికి పద. ఇదిగో డోర్ వేసేసుకో, డోర్ వేసేసుకో చిన్న పాప, డోర్ వేసుకో. డోర్ వేయడానికి వస్తుంది చూడండి. ఇంట్లో అమ్మాళ్ళు ఉన్నారని అనుకుంటుంది అనమాట, అందుకే డోర్ వేయడానికి ట్రై చేస్తుంది. నిన్నైతే భయపడ్డాను నేను. డోర్ వేసేసి ఏం చేస్తుందంటే చెప్తా ఉండండి. ఆ చెప్పులు చెప్పులు చేత్తో పట్టుకోకూడదు. సరే రూమ్లో పెట్టే, రూమ్లో పెట్టే. చూడండి తీసుకెళ్తుంది చూడండి ఆ చెప్పులు. అయ్ సో నిన్న గగన్ వదిలిపెట్టి వస్తున్నా అనమాట. నాకు బాయ్ చెప్తుంది, బాయ్ అమ్మా బాయ్ అమ్మా అని చెప్పి వెళ్ళిపోయి డోర్ వేయడానికి ట్రై చేస్తుంది. అమ్మ నేను ఎంత భయపడ్డానంటే అసలుకి చాలా చాలా భయపడ్డానండి. సో ఇంకా అప్పటి నుంచి ఇంక దాన్ని టెస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక నిండిపోయింది బకెట్ కూడా నిండిపోయింది వేడి నీళ్ళు. యోమికాకి స్నానం చేపిస్తాను. సో గగన్కి స్నానం చేపించేసాను, వెళ్ళిపోయాడు అయ్యగారు. ఇంక ఇప్పుడు యోమిక పాపకి ఈ రూమ్ ఒక్కటి తడిగుడ్డ ఆగిపోయింది, పెట్టాలి. పెట్టేసినాక ఇంక నా పని నేనైతే చేసుకోవాలి. సో ఇప్పుడు నేను వచ్చేసి ఇడ్లీ చాలా బాగా ఉడికాయండి కుక్కర్లో. ఇప్పుడు నేను గ్రీన్ టీ పెట్టుకొని తాగాలి. సో ఫ్రెండ్స్ నేను వచ్చేసి ఈ గ్రీన్ టీ తాగుతానండి, టెట్లే అనమాట.
25 బ్యాగ్స్ ఉంటాయి. నాకు బుద్ధి పుట్టినప్పుడల్లా తాగుతూ ఉంటాను, బట్ డైలీ మాత్రం తీసుకుంటూ ఉంటాను. ఇది ప్రైస్ చాలా రీజనబుల్లే, ఆన్లైన్లో తెప్పించినట్టున్నాను మేబీ. సో గ్రీన్ టీ కంపల్సరీగా తాగాలండి. గ్రీన్ టీ తాగితేనే మన హెల్త్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. వెయిట్ లాస్ గురించి ట్రై చేసే వాళ్ళు గ్రీన్ టీ మాత్రం కంపల్సరీగా తాగండి. గ్రీన్ టీ తాగితేనే మార్నింగ్ టైంలో పెద్దగా ఆకలి లేకుండా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి గ్రీన్ టీ. సో షూర్గా ట్రై చేయండి. ఏం లేదు, గ్రీన్ టీ ఎలా చేసుకోవాలో తెలుసు కదా మీ అందరికి కూడాను. నేనైతే షుగర్ తేనె కూడా యాడ్ చేసుకోను. ఇదిగోండి వేడి నీళ్ళు, ఇవి ఆరిపోయేంత వరకు వెయిట్ చేస్తాను. నేనైతే కొంచెం ఎక్కువే పెట్టుకుంటానండి. చూసారా, కప్పు వాటర్ అయితే వేసుకుంటాను, ఎందుకంటే పొట్ట నిండిపోవాలన్నమాట, ఆకలి అస్సలు వేయకూడదు. మళ్ళీ నేను నా బ్రేక్ఫాస్ట్ తీసుకునేంత వరకు ఆకలి వేయకూడదు అనమాట. సో అప్పటి వరకు ఇది నాకు పని చేస్తూ ఉంటుందండి. సో మీరైతే ఖాళీగా ఉండకూడదు. ఎప్పుడైతే మీరు డైట్ అనేది స్టార్ట్ చేస్తున్నారో అప్పుడు ఖాళీగా ఉండకండి. ఖాళీగా ఉంటే ఆకలి వేస్తుంది అనమాట. యోమిక చూడండి ఏం చేస్తుందో. యోమిక ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నారు చిట్టి తల్లులు? సో అది ఆరిపోయేలోపు ఇప్పుడు నేను రూమ్లో తడిగుడ్డ పెట్టుకోవాలి. సో పెట్టేసుకొని వచ్చేస్తాను.
సో గాయస్, ఇంకా నేను స్టార్ట్ చేశానండి, బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేశాను. నేను బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసేసరికి టైం వచ్చేసి 10:30 అయిందండి. సో 10:30 నుంచి స్టార్ట్ చేస్తే ఎన్నింటికి అయిపోయిందో కూడా చూపిస్తాను నేను మీకు. లాస్ట్న నేను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను, మొత్తం అంతా చూస్తూ ఉండండి. బ్రేక్ఫాస్ట్లో చాలామంది ఇలా చేసుకోరండి, బట్ చేసుకుంటే మాత్రం మంచిగా తృప్తిగా ఎమ్మీ ఎమ్మీగా తిన్నవాళ్ళు, హెల్తీగా తిన్నవాళ్ళు అవుతారనమాట. బట్ ఏంటంటే చాలామంది ఇన్ని చేసుకోవాలా, తినాలా, ఒక ఇడ్లీ దోశ వేసుకుంటే సరిపోదా అని చెప్పి అనుకుంటారనమాట. బట్ ఈ వీడియో చూస్తే మీకు ఒకటి అర్థమవుతుంది. ఫస్ట్ ఈరోజు నేను చేస్తున్న వెరైటీలు వచ్చేసి Bindi fry, బెండకాయ వేపుడు. నెక్స్ట్ ఇది బాటిల్ మష్రూమ్ అండి. నేను ఎక్కువగా మష్రూమ్ తెప్పిస్తూ ఉంటాను. మష్రూమ్ పిల్లలకి పెడితే హెల్త్కి మంచిది, మనం తిన్నా కూడా హెల్త్కి చాలా చాలా మంచిదండి. లేడీస్ ఎక్కువగా కష్టపడుతూ ఉంటారండి. లేడీస్ బయటికి వెళ్ళే కష్టపడాలని కాదు, ఇంట్లో చేసే పనులు కూడా అన్ని పనులు నెత్తినేసుకొని చేయాలంటే చాలా కష్టమండి. అందులో పిల్లల్ని పెంచాలి, పిల్లల్ని పెంచి పెద్ద చెయ్యాలి, నడువంచి పని చేయాలి, తుడవాలి, చిమ్ముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. సో ఇదంతా కూడాను అప్పుడప్పుడు నడుము నొప్పి కూడా వస్తూ ఉంటుందండి. ఇంకా మెన్సెస్ వచ్చినప్పుడు అయితే చెప్పాల్సిన పని లేదు. సో లావ్ అవ్వకుండా వెయిట్ లాస్ అవ్వడానికి మంచి ఫుడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చాలామంది వెయిట్ లాస్ అంటేనే భయపడుతూ ఉంటారండి. ఇది మనందరికి కూడా తెలిసిందే కదా, అమ్మో వెయిట్ లాస్ ఆ ఫుడ్ మానేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అలా కాదు, నా వీడియోస్ చూస్తే మీకు ఇంత మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చా అని మీకైతే అనిపిస్తుందండి. నేను ఇప్పటికీ నేను చేస్తుంది జస్ట్ 4 డేస్ నుంచే చేస్తున్నానండి. 1.5 కిలో తగ్గానండి నేను. నా వెయిట్ చెప్తాను. నా వెయిట్ బిఫోర్ 76 అండి. నేను అమ్మ వచ్చింది కదా, అమ్మ పెట్టే ఫుడ్డు అంటే వైట్ రైస్ ఎక్కువ తినడం, అంటే సరిగ్గా పట్టించుకోకుండా ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టు వైట్ రైస్ తినేయడం. ఇంకా అది కాక వచ్చేసి చికెన్, ఫిష్, ఇదంతా ఫుల్ చికెన్ ఫ్రై, ఫిష్ పులుసు, నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ, దోశ. సో అవన్నీ మానేసి ఇలాంటివి చేసుకోవడానికి ట్రై చేయండి. కొంతమందికి అన్ని వేళలా కుదరదు. సో వారానికి 2 సార్లు అయినా ట్రై చేయండి. నేను ఒక్కదాన్నే చేస్తున్నానంటే ఇంట్రెస్ట్ పెట్టి కంపల్సరీగా మీరు కూడా చేయడానికి ఇష్టపడతారు. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళతో వేగాలన్నా చాలా కష్టమే కదా. అయినా కూడా నేను వంటగదిలోకి ఒకసారి వచ్చానంటే నా వర్క్ చేసుకొని వెళ్ళిపోతానండి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ రానన్నమాట. బట్ ఏంది అంటే మనము తినేటప్పుడు అన్ని వెరైటీలు ఉంటే అది తిన్నది మనకి వంట పడుతుంది, హెల్దీ ఉంటుంది, ప్రోటీన్స్ మన శరీరానికి లభిస్తాయి. అప్పుడు మనం మంచిగా హెల్దీగా ఉండడానికి దోహదపడుతుందన్నమాట. సో దీంతోపాటు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. చాలామంది ఎవరినైతే ఎక్కువ నమ్ముతారో, ఇంకా నెక్స్ట్ ఎవరినైతే ఎక్కువ అంటే నా లైఫ్లో జరిగింది చెప్తున్నానండి. అంటే నేను ఏది చెప్పినా కానీ నావి లేకపోతే నా ఫ్రెండ్స్ లైఫ్లో జరిగిన అన్యాయాలు లేకపోతే సంతోషాలు ఏవైనా నేను మీతో షేర్ చేస్తాను అనమాట. యోమికా, యోమికా తీసుకోపో, పో తీసుకోపో, అది తీసుకొచ్చుకోపో. సో వచ్చింది నా దగ్గరికి, వీడియో ఎడిటింగ్ చేస్తుంటే వాటర్ తీసుకొని వస్తుంది అనమాట, నాకు పోసివ్వు అని చెప్పి. నా అసలు యోమిక వాటర్ అంతా పారబోస్తుందండి. నాకైతే పిచ్చ పిచ్చ కోపం వస్తుంది అనమాట. ఇంటి నిండా వాటర్ పోసేస్తుందండి. అక్కడే యోమికతో <laughs> అరుస్తాను యోమికని, ఏంట్రా ఇది అని చెప్పి. సో బెండకాయ వేపుడు చేశాను, మష్రూమ్ కూడా చేసేసానండి. జస్ట్ లైట్గా మష్రూమ్ ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత ఇది వచ్చేసి ఫ్రై అండి, ఎగ్ ఫ్రై. ఎగ్ ఫ్రై డైలీ ఉంటుంది, అందులో బ్రేక్ఫాస్ట్లో పక్కా ఉంటుందన్నమాట. సో చాలామంది అనుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లో ఇన్ని వెరైటీలు ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి. సో ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చండి. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు వంట చేయాలి అని చెప్పి. బిఫోర్ నాకు అస్సలు ఉండేది కాదండి ఇంట్రెస్ట్. సో ఇప్పుడు నేను ఇంట్రెస్ట్ బాగా కావాలని తెచ్చుకున్నాను అనమాట.
ఎందుకంటే నా మైండ్‌ని, నా పెయిన్ అంతా తగ్గించుకోవడానికి ఇంట్రెస్ట్ నాకు చాలా చాలా ముఖ్యం. ఇంకా అందులో పిల్లలకి మంచి హెల్తీగా చెయ్యాలి. ఇంట్లో అందరూ మంచిగా Healthy food తినాలి అనేది నా ఉద్దేశం అనమాట. బయట ఫుడ్ అనేది మనకి గుర్తు రాకూడదు. ఇంట్లో కూడా మంచిగా రెస్టారెంట్ స్టైల్‌లో చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇలా ప్లాన్ చేసుకున్నానండి. నా పాలసీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. భారం అనుకోకుండా ఇంట్లో వాళ్ళకి ఇవన్నీ చేసి పెడితే ఇంప్రెస్ అయిపోతారండి. అమ్మ ఇన్ని చేశారా అని చాలా చాలా ఇంప్రెస్ అయిపోతారు. మీ హస్బెండ్ అయితే ఇంకా బయట ఫుడ్‌కి తప్పుతారనమాట. ఇంకా అందరితో కూడా చెప్తారు మా వైఫ్ ఎన్ని వెరైటీలు చేసి పెడుతుందో అని చెప్పి. సో ట్రై చేయండి షూర్‌గా, ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళ ఎక్స్ప్రెషన్ అయితే చూడండి, సరేనా ఫ్రెండ్స్? చాలా బాగుంటుందండి. మీకు కూడా వంట చేయడంలో ఆ హ్యాపీనెస్ డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. మనం చేసింది బాగుంది అన్నారంటే ఇంకా సూపర్ సూపర్ ఉంటుంది. సో ఇందాక టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఎవరినైతే మనం లైఫ్‌లో ఎక్కువగా నమ్ముతామో వాళ్ళే మనల్ని తర్వాత దూరం పెట్టేస్తారండి. సో చీదరించుకుంటారు, దూరం పెట్టేస్తారు, నువ్వెవరో నేనెవరో అన్నట్టు బిహేవ్ చేస్తారనమాట. సో అందుకే ఎవరిని అంత ఎక్కువగా నమ్మొద్దు లైఫ్లో మీరు, ఓకేనా అండి? ఎవరిని మీ నీడని కూడా మీరు నమ్మొద్దు అంటారు కదా. సో అట్లనే ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి అని అనుకుంటారు కదా. సో ఎవరినైతే బాగా నమ్ముతామో అవసరం వచ్చినప్పుడు వాళ్ళ విశ్వరూపం అనేది మనకి చూపిస్తారనమాట. సో ఇది నేను బాగా ఎక్స్పీరియన్స్ చేశానండి, మామూలు కాదనమాట. మనతో ఫస్ట్లో ఒకలాగుంటారు, తర్వాత ఇంకొకలాగుంటారు. కానీ ఆ తర్వాత మనం ఏం చేయలేమన్నమాట. అబ్బా ఏం చేయలేకపోతున్నాం అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. బట్ మనం చేయదగినది ఏమంటే ఇంకెవరిని నమ్మకూడదు అన్నది మనము దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి మనము మోసపోయిన తర్వాత ఇంకొకసారి నమ్మాలి అనేది రాకూడదనమాట మన మైండ్లో. మనం ఎక్కడైతే మోసపోయామో, మనం ఎక్కడైతే ఒకళ్ళ చేతిలో మోసపోయామో, సో అది మనకి మళ్ళీ రాకూడదనమాట. అది మనీ మ్యాటర్స్ అయినా కానీ, రిలేషన్షిప్ మ్యాటర్స్ అయినా కానీ, ఏవైనా కానీ ఒకసారి మీకు బ్యాడ్ జరిగింది అంటే రెండోసారి ఆ బ్యాడ్ జరగకుండా చూసుకోవాలి అని మీరు ఖచ్చితంగా చూడాలండి. లేకపోతే మళ్ళీ జరిగిపోతాయన్నమాట, మళ్ళీ బ్యాడ్ జరిగిపోతాయి. సో అందుకు నేను చెప్పేది ఒక్కటే, ఎవరికి ఎంత విలువ ఇవ్వాలి, వాళ్ళు మీకు ఎంత విలువ ఇస్తున్నారు, మీరు ఎంత విలువ ఇవ్వాలి, మీరు కొంచెం ఆలోచించండి ఒకటి చేసే ముందు. సో అట్లాగే ఇంక ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసుకుంటున్నాను. 2 రోటీ ఆయిల్ లెస్, తర్వాత mushroom curry or fry something అంతే. తక్కువ ఆయిల్తో చేశాను. తర్వాత వచ్చేసి Bindi fry, సాల్ట్ కూడా తక్కువ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నా ఫేవరెట్ ఎగ్ ఫ్రై.
సో అంతే అండి. యమ్మీ యమ్మీగా ఉంది కదా. సో షూర్గా షూర్గా ట్రై చేయండి. ఈ రెసిపీస్ 3 నేను ఒక హాఫ్ అన్ అవర్లో చేస్తానండి. నాకైతే ఎక్కువ టైం కూడా పట్టలేదు. బట్ ఏంది అంటే మన ఇంట్లో అన్నీ ఉండాలి చేసుకోవడానికి, మంచిగా ఓపిక్గా చేసుకోవాలి అంతే. అంతే తప్పించి అయితే దీంట్లో స్పెషల్ అయితే ఏమీ లేదనమాట. కూర ఎప్పుడైనా కూర ఎక్కువగా తినండి. 2-3 కూరలు పెట్టుకొని తింటే మనకు కొంచెం తినటానికి ఎక్కువ ఎక్కువ తినాలి తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. అలానే మనం మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇది నా బ్రేక్ఫాస్ట్ అండి. నేను ఇంకా లంచ్ తిన్నాను, నేరుగా డిన్నరే తినేస్తాను. ఇంకా అట్లా చేసి నేను 1.5 కిలో తగ్గాను, 4 డేస్లో తగ్గానండి. రైస్ నేను నా లంచ్ కూడా నేను రోజు వీడియోస్లో షేర్ చేస్తాను. అంటే నైట్ పెట్టే వీడియోస్లో 8 o'clockకి 7 o'clock పెట్టే వీడియోస్లో నా లంచ్ కూడా, అదే నా డిన్నర్ కూడా షేర్ చేస్తాను. మార్నింగ్ పెట్టే వీడియోలో నా బ్రేక్ఫాస్ట్ షేర్ చేస్తాను. అదే టైం కూడా వచ్చేసి మీ ఇష్టం అండి. బట్ నైట్ 6 తర్వాత మాత్రం మీరు ఏమీ తీసుకోకూడదు. ఎందుకంటే మనం తిన్నదంతా అరిగి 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 కొవ్వు అంతా మన ఒంట్లో కొవ్వు నైట్ అంతా మనము నిద్రపోతాం కాబట్టి కొవ్వు కరుగుతుంది. అట్లా మనం వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి యోమికాకి నెయ్యి వేసి కాల్చిచ్చిన చపాతీ అండి. ఇదిగోండి, చపాతీ బాగా ఇష్టంగా తింటుంది. తినకి నెయ్యి వేసి కాల్చిస్తే, గగనికి కూడా నెయ్యి వేసి కాల్చిస్తానండి. వీళ్ళకి ఏది ఫుడ్ తయారు చేసినా కానీ దాంట్లో ఎక్కువగా నెయ్యే ఉంటుంది. పిల్లలకి నెయ్యి పెడితే ఇప్పుడు బ్రెయిన్ బాగా డెవలప్మెంట్ అవుతుందండి. సో ఒకసారి <laughs> ట్రై చేయండి. వచ్చి సిగ్గుపడుతుందని నేను ఏదో చెప్తున్నానని చెప్పి బాగా సిగ్గుపడిద్దండి చూడండి. కానీ క్యూట్ క్యూట్ చేష్టలు చేస్తుందండి బాగా. అసలు అలాగా చూడాలనిపిస్తుంది అనమాట యోమికానైతే. నాకు చిన్నప్పుడు గగన్ అదే పనిగా చూస్తాను. సో చూసారా, ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి 12 o'clock అయింది. సో మీరైతే 10 to 11 మధ్యలో తినేసేయండి. నాకైతే ఆకలి లేదు, ఎందుకంటే నేను పొద్దున్న లేచి గ్రీన్ టీ తాగాను కదా. సో అందుకు నాకైతే ఈరోజు ఆకలి లేదు. కానీ మీరైతే చూడండి. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.